నమస్తే, నేను మీ Badri sir. Welcome to Expert Online Academy. ఈ రోజు మీకోసం మిత్రమా, తెలంగాణ నిరుద్యోగ మిత్రులందరికీ ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఒక బ్రేకింగ్ న్యూస్ తో మీ ముందుకు వస్తున్నా. ఆ బ్రేకింగ్ న్యూస్ మీకు తెలిసిన Expert Online Academy మీకు మరింతగా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఆ బ్రేకింగ్ న్యూస్ ఏందో చూద్దాం. తెలంగాణ పోలీస్ శాఖలో మీకు ఒక అద్భుతమైన అవకాశం కల్పిస్తున్నది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చేస్తున్నటువంటి తెలంగాణ పోలీసు నిరుద్యోగ అభ్యర్థులందరికీ కూడా మరి మనకు బ్రేకింగ్ న్యూస్ చెప్పొచ్చు. పోలీస్ శాఖలో 17,000 పోస్టులకు సంబంధించి త్వరలో నోటిఫికేషన్ జారీ అనేటువంటి మనం పేపర్ ప్రకటన ద్వారా చూస్తున్నాం. సో ఇప్పుడు ఇందులో చూస్తే మనం హైదరాబాద్ లో ప్రభాత వార్త పత్రిక వారు దీన్ని కవర్ చేయడం జరిగింది. సో ఇక్కడ పోలీస్ శాఖలో ఉన్నటువంటి 17,000 పైన ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి నియామకం త్వరలో చేపట్టబోతున్నారు. అయితే చాలా మంది అడిగేటువంటి ప్రశ్న ఏంటి సార్ అంటే, ఓకే నోటిఫికేషన్ వస్తుంది, కానీ అందరికీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఏజ్ రిలాక్సేషన్స్ పైనే ఉన్నది. ఏజ్ల పైన ఎలాంటి అవకాశం ఉంది అనే దానిపైన పదే పదే తెలంగాణ నిరుద్యోగులలో పెద్ద డౌట్ గా వస్తుంది. కాబట్టి ఆ డౌట్ ని మా Expert Online Academy ద్వారా దాన్ని క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తున్నాను. సో ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి పోయే ముందు ఒక్కసారి పోలీస్ శాఖలో ఎలాంటి వేకెన్సీస్ ఉన్నాయో చూద్దాం. గత ఆర్థిక శాఖ నుంచి ఆమోదం లభించగానే ఏర్పడినటువంటి నోటిఫికేషన్ లో వెలువడే తెలంగాణలో 3 సార్లు భర్తీలు జరగగా ప్రతిసారి 16,000 పైన భర్తీలు వస్తా ఉన్నాయి ఇప్పటిదాకా. సో ఇప్పుడు కూడా ప్రతి ఏడాది పోలీస్ భర్తీలు జరపాలని ఉన్నతాధికారులు ఆలోచిస్తున్నట్టుగా వివరించడమైంది. వారు నిర్వహించేటువంటి దాంట్లో ఖాళీలు ఎప్పటికప్పుడు భర్తీ చేస్తున్నామని చెప్తూనే ప్రస్తుతం పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్న మరొక 17,000 పోస్టుల పైన ఖాళీలుగా ఉన్నటువంటి వాటిని గుర్తించి మరి ముందు తీసుకొస్తున్నారు. సో అందులో సుమారుగా ఒక 1,200 SI పోస్టులు కూడా త్వరలో భర్తీ కానున్నాయి అన్నారు. సరే, ఇవన్నీ కూడా వేకెన్సీస్ ఎంత వస్తాయి, ఆ కానిస్టేబుల్ ఎన్ని వస్తాయి, ఏఆర్ ఎన్ని వస్తాయి, సివిల్ ఎన్ని వస్తాయి, ఇవన్నిటిని కూడా మనం నెక్స్ట్ వీడియోలో వివరించే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో మిత్రమా మీకు ఏజ్ రిలాక్సేషన్ తెలంగాణ పోలీస్ సంబంధించిన ఏజ్ లిమిట్ ఎలా ఉంటుందనే చూద్దాం. ముఖ్యంగా అత్యధికంగా మనకు పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి అభ్యర్థులకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జనరల్గా అయితే పోలీస్ కానిస్టేబుల్ అనగానే మనకు 18 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాల వరకు అవకాశం ఉంటుంది. అనగా 18 నిండంగానే 18, 19, 20, 21, 22 సంవత్సరాల వరకు జనరల్గా నోటిఫికేషన్ అనేటువంటి ఇస్తే మనకు ఏజ్ ఎలిజిబిలిటీ, వయసు ఎలిజిబిలిటీ ఎంత ఉంటుందంటే 18 నుంచి 22 ఉంటుంది. వీటితో పాటు ఒక 5 years age relaxation SC, ST, OBC, schedule caste వారికి, షెడ్యూల్ ట్రైబ్ వారికి మరియు అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కి సంబంధించినటువంటి వారికి బీసీకి 5 years. అంటే ఇక్కడ మనకు 22 + 5 27 years వరకు జనరల్ గా అందరం అప్లై చేసుకునే అవకాశం పోలీస్ యూనిఫామ్ ఉంటుంది. అలాగే సబ్ ఇన్స్పెక్టర్ విషయానికి వస్తే జనరల్ గా నార్మల్ గా అయితే మనకు 21 నుంచి 25 years వరకు ఉంటుంది. అనగా 21, 22, 23, 24, 25 years age వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వీళ్ళంతా జనరల్ అభ్యర్థులు. వీరితో పాటు 5 years కలుపుకుంటే అంటే 30 years వరకు, 30 సంవత్సరాల వరకు ఇక్కడ జనరల్ గా ఇప్పటిదాకా నోటిఫికేషన్ ఇస్తే ఇది మనకు ఏజ్ లిమిట్ అనేటువంటిది ఉండే. మరి ఈ ఏజ్ లిమిట్ పైన గత ప్రభుత్వము కేసీఆర్ గారి ప్రభుత్వ పీరియడ్లో తెలంగాణ సాధనలో కొంత జాప్యం జరిగింది. అలాగే కరోనాకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అని ఆ సందర్భంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి రిలాక్సేషన్స్ అనేది రావడం జరిగింది. మరి అవి ఎప్పుడు వచ్చాయి, ఎలా వచ్చాయి ఒక్కసారి చూద్దాం. For example Telangana police age limit లో మనం ఈరోజు ఎక్స్ట్రా ఏజ్ రిలాక్సేషన్ ఏ విధంగా వచ్చిందని కనుక చూస్తే Telangana public service commission, first Telangana public service commission ఏర్పడ్డ తర్వాత వాటిలో ఒక జీవో నెంబర్ 42 అనేటువంటిది 2022 సంవత్సరంలో మార్చి 19వ తారీఖు నాడు జనరల్ గా ఓపెన్ కేటగిరీ అంటే జనరల్ గా ఉండేటువంటి నోటిఫికేషన్ లో 32 years ఉండే. ఏది గ్రూప్ సంబంధించి అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించేటువంటి ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికీ. కానీ అప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే మరో 10 సంవత్సరాల వయస్సు పెంచి వారికి అవకాశం కల్పించడం అయింది. మరి ఇది జనరల్ గా ఉండేటువంటి పోస్టులకు. మరి ఆ సందర్భంలో యూనిఫామ్ అనగా పోలీస్ వాళ్ళకి సంబంధించి కూడా మరి ఒక పర్టికులర్ ఏజ్ రిలాక్సేషన్ పైన ఒక జీవో రావడం జరిగింది. మరి ఇదేమో అందరికీ సాధారణంగా వయస్సు పెంచే అవకాశం కల్పిస్తే మరి యూనిఫామ్ కూడా 10 సంవత్సరాలు వస్తుందా అని అందరూ అనుకున్నారు. కానీ యూనిఫామ్ కి 10 సంవత్సరాలు కాదు, దానికి సపరేట్గా ఉంటుందని for uniform services age relaxation ఎంత ఇచ్చారంటే 3 years ఇచ్చారు సార్.
Telangana state level police recruitment board ఒక జీవో నెంబర్ని జారీ చేసింది. జీవో నెంబర్ 48 ప్రకారము 13వ తారీఖు ఏప్రిల్ 2022 సంవత్సరం, అంటే సుమారుగా ఒక 15 రోజుల తర్వాత లేదా ఒక 20 రోజుల తర్వాత సుమారుగా నెక్స్ట్ మంత్ లో మార్చి 19 నుంచి, అంటే ఆల్మోస్ట్ నియర్లీ ఇంకొక 1 వీక్ అయితే మంత్ అనుకోండి. సో ఇక్కడ మనము జీవో నెంబర్ 48 ద్వారా యూనిఫామ్ సర్వీసెస్ కి 3 ఇయర్స్ రిలాక్సేషన్ ఇచ్చారు. కానీ ఆ 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చినా కూడా మనకు అప్పుడు ఆ నోటిఫికేషన్ వచ్చిందంటే రాలేదు సార్, రాలేదు. అలాగే ఈ పీరియడ్ లో మనకు కరోనాకు సంబంధించినటువంటి ప్రాబ్లం కూడా వచ్చింది. అందుకనే లాస్ట్ పోలీస్ నోటిఫికేషన్ లో కరోనాకు కూడా సపరేట్ గా మళ్ళీ ఒక 2 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. మరి మే 28వ తారీఖు అంటే కరోనాకు సంబంధించినటువంటి రిలాక్సేషను, అలాగే నోటిఫికేషన్ జాప్యం జరిగినటువంటి అన్ని కలుపుకొని కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడే, సో గత ప్రభుత్వం ఉన్నప్పుడే కేసీఆర్ ప్రభుత్వంలోనే 3 + 2 టోటల్ గా 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఇచ్చారు. అంటే ఈ 5 ఇయర్స్ కాక మరి ఇప్పుడు ప్రభుత్వము జీవో నెంబర్తో పాటు కొన్ని అనివార్య కారణాలుగా తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో కొంతమంది అభ్యర్థులకు చాలా అన్యాయం జరిగింది అనే దాని మీద భారీ ఎత్తున మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీస్ అభ్యర్థులు కావచ్చు, తెలంగాణ నిరుద్యోగులందరూ మరి ప్రభుత్వాన్నే మార్చుకున్నారు. గత ప్రభుత్వం వారికి అనుకూలంగా లేదని వారి యొక్క పోరాటంతో లేదా రకరకాల సమస్యలలో ఇదొక సమస్యగా ముందుకొచ్చి ప్రభుత్వం మారింది. ప్రస్తుత ప్రభుత్వము మరి చూస్తున్న మనం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. సో గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చిన రిలాక్సేషన్ చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన ప్రభుత్వంలో మనకు ఒకే ఒక నోటిఫికేషన్ వచ్చింది, అది గ్రూప్స్ లో వచ్చింది. ఆ గ్రూప్స్ లో గ్రూప్ 1 సంబంధించి జీవో నెంబర్ 30 8 ఫిబ్రవరి 2024 నాడు అప్పుడు వరకు ఉన్నటువంటి 42 సంవత్సరాల వరకు ఉన్న అవకాశము కాస్త 46 సంవత్సరాలు, అంటే 18 నుంచి 46 సంవత్సరాలు జనరల్ అభ్యర్థులు సార్. ఇది వీళ్ళు జనరల్, ఇందులో ఎస్సీ ఎస్టీ బీసీలు కానీ ఇంకా సపరేట్ అది మళ్ళీ యాడ్ అవుతుంది, అది వేరే. అంటే జనరల్ గా ఉండేటువంటి అభ్యర్థులకే 46 సంవత్సరాల అవకాశము ప్రభుత్వ ఉద్యోగాలలో అవకాశం కల్పించింది. మరి గ్రూప్స్ లో ఈ అవకాశం వచ్చినప్పుడు అందరికీ 46 సంవత్సరాల వరకు ఉంటుందా? మరి వీటి కాక మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీ ఎస్టీ బీసీలకు వేరే వస్తుందా అనే అనుమానం వచ్చింది. మరి అలాగే గ్రూప్స్లలో యూనిఫామ్ సర్వీసెస్ కూడా ఉన్నాయి కదా, మరి గ్రూప్స్లలో యూనిఫామ్కి ఎలా కన్సిడర్ చేస్తారన్నప్పుడు అప్పుడు మళ్ళా ఫర్ యూనిఫామ్ సర్వీసెస్కి జీవో నెంబర్ 31 తీశారు సార్. అదే టైంలో ఒక నెల రోజుల తర్వాత మార్చి 8వ తారీఖు యూనిఫామ్ సర్వీసెస్కి స్పెషల్గా మళ్ళీ ఎన్ని సంవత్సరాలు ఇచ్చారంటే 2 ఇయర్స్ ఇచ్చారు.
ఆల్రెడీ కేసీఆర్ గారి గవర్నమెంట్లో 5 సంవత్సరాల సడలింపు వచ్చింది. అది కాక ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వము మరొక 2 సంవత్సరాల ఏజ్ సడలింపు వచ్చింది. అంటే టోటల్ గా మనకు యూనిఫామ్ సర్వీసెస్ కి మెయిన్లీగా ఈ రోజు మనం ఈ వీడియోలో మాట్లాడుతుంది కేవలము తెలంగాణ పోలీస్ యూనిఫామ్ కి ఏజ్ లిమిట్ అనేటువంటి కాన్సెప్ట్ తో ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఉండొచ్చు అనే దాని మీద టోటల్ గా మనం పరిశీలించినట్లయితే తెలంగాణ పోలీస్ ఏజ్ లిమిట్ జనరల్ గా మనకు 18 నుంచి 22 అనేది పోలీస్ యూనిఫామ్ కు నిర్ణయించినటువంటి వయస్సు. ఇది ఎవరికి? కానిస్టేబుల్ కి, పోలీస్ కానిస్టేబుల్ కి. ఇవి కాక కేసీఆర్ గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు 5 సంవత్సరాలు, 3 సంవత్సరాలేమో నోటిఫికేషన్ లేటుగా అయిందని, ఒక 2 సంవత్సరాలేమో కరోనా అని చెప్పేసి టోటల్ గా 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ మనం జీవో నెంబరు ఇందాకనే మాట్లాడుకోవడం అయింది. అలాగే ప్రస్తుత ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వము మరొక 2 సంవత్సరాలు యూనిఫామ్ సర్వీసెస్ కి పెంచింది కాబట్టి ప్రస్తుతము పోలీస్ కానిస్టేబుల్ కి మినిమం 18 నుంచి మాక్సిమం 29 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అంటే వీళ్ళెవరు సార్ అంటే జనరల్ అభ్యర్థులు, సాధారణమైనటువంటి వారు. వీళ్ళు గాక +5 ఇయర్స్ ఎవరికి వస్తుంది అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ. అంటే 29 + 5 అంటే ఎంత అవుతుంది చెప్పండి? 34 వరకు పీసీలకు, పోలీస్ కానిస్టేబుల్లకు ఛాన్స్ ఉంది. మిత్రులారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మన సామాజిక వర్గమే అత్యధికంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటది. మన మిడిల్ క్లాస్ లో అత్యధికంగా ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ప్రభుత్వంలోకి రావడానికి ఇదొక సువర్ణ అవకాశము. లాస్ట్ ఇయర్ ఒక హాఫ్ మార్క్ తోనో 1 మార్క్ తోనో ఎవరికైతే జాబ్ మిస్ అయిందని బాధపడుతున్నారో దయచేసి ఏజీ కూడా మీకు ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి 34 ఇయర్స్. అలాగే యూనిఫామ్ సర్వీసెస్ లో ఉన్నటువంటి ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి మరి ఎలా ఉంటుంది, ఆర్మీ వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే మీరు ఎప్పుడైతే డ్యూటీలో జాయిన్ అయ్యారో మీ సర్వీస్ సర్టిఫికెట్ ను బట్టి మీకు ఇన్ సర్వీస్ కోట అది సపరేట్ సార్, ఇది ఇన్ సర్వీస్ కి సంబంధించింది కాదు. సాధారణంగా మనకు ఈ ఏజ్ వరకు ఉంటుంది, 34 ఇయర్స్ వరకు ఉంటుంది. ఎవరికి? పోలీస్ కానిస్టేబుల్ వరకు. అలాగే సబ్ ఇన్స్పెక్టర్ విషయానికి వస్తే జనరల్ గా అయితే 21 to 25 ఉంటుంది. మరి కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వం ఉన్నప్పుడు 5 ఇయర్స్ వచ్చింది. మొన్ననే రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం కూడా మరొక 2 సంవత్సరాలు ఏజ్ ఇచ్చింది. సో 32 ఇయర్స్, 32 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు జనరల్ కేటగిరీ వారికి సబ్ ఇన్స్పెక్టర్ ఛాన్స్ ఉంటుంది. కానిస్టేబుల్కి ఏమో 29 ఉంటుంది, అలాగే సబ్ ఇన్స్పెక్టర్కి 32 ఉంటుంది. మరొక 5 ఇయర్స్ మన మిత్రులు ఎస్సీ ఎస్టీల కలుపుకొని 37 ఇయర్స్ వరకు, 37 సంవత్సరాల వరకు ఖచ్చితంగా అవకాశం ఉంటుంది అని మీకు బద్రి సార్ చెప్తాను. సార్ మీరు ఎలా చెప్తారు? నేను నా సొంతంగా చెప్పట్లే మిత్రమా, మీకు జీవో నెంబర్లు ఇచ్చాను, రైట్ అండి. ఆ జీవో నెంబర్లను బేస్ చేసుకొని ప్రభుత్వము ఎవరైనా సరే ఒక ఆర్డర్ ఇచ్చింది. జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్. సో ఆ ఆర్డర్లను బేస్ చేసుకొని మనకు అందినటువంటి సమాచారం మేరకు మీకు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ సార్. సో సబ్ ఇన్స్పెక్టర్ కి అప్ టు 37 ఇయర్స్, కానిస్టేబుల్ కి up to 34 years. SC ST BC మిత్రులారా, ఈ గొప్ప అవకాశాన్ని మిస్ చేసుకోకండి. త్వరలో 17,000 పోస్టులు రాబోతున్నాయి కాబట్టి ఈ అవకాశాన్ని 100% ఉపయోగించుకోండి. రైట్ మిత్రమా, మరి ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మా యొక్క Expert Online Academy పోలీస్ శాఖలో 17,000 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎవరైతే మరి డైరెక్ట్గా కోచింగ్ సెంటర్కి వెళ్ళి మరి భారీ ఎత్తున అయ్యే ఖర్చును భరించలేనటువంటి వారికి వారి వద్దకే ఆఫ్లైన్లో అయితే ఏ విధంగా అయితే బోధించబడుతుందో ఆన్లైన్లో కూడా అదే విధంగా మీకు అందించబడుతుంది. చాలా లో కాస్ట్ ప్రైస్తో మన కానిస్టేబుల్ సంబంధించినటువంటి కోర్స్ కానీ, సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించిన కోర్స్ కానీ, అదేవిధంగా అన్ని కాంపిటేటివ్లకు సంబంధించినటువంటి కోర్సులు మన ఎక్స్పర్ట్ ఆన్లైన్ అకాడమీలో మీకు అందుబాటులో ఉంది. కావున మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరూ మన తెలంగాణ నిరుద్యోగులందరికీ విన్నవించుకునేది ఏంటంటే, అవకాశము పోతే మళ్ళీ రాదు, అవకాశం పోతే మళ్ళా రాదు. ఆశగా బతుకుతావా, ఆశయం పెంచుకొని బతుకుతావా అనేది నీ ఇష్టం. కానీ మా ఎక్స్పర్ట్ అయితే నిన్ను ఒక ఆశయం వైపు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తుంది. ఆశలు అందరికీ ఉంటాయి, కోరికలు అందరికీ ఉంటాయి, కానీ కొంతమంది మాత్రమే వాళ్ళ ఆశలను ఆశయాలుగా మలుచుకుంటారు. ఆ ఆశయాలు మలుచుకున్నటువంటి లక్ష్య సాధనలో మా యొక్క Expert Online Academy మీకు చాలా తక్కువ లో ప్రైస్కే కోర్సెస్ అందిస్తుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోండి. దయచేసి మీరందరూ కూడా మా Expert Online Academy యొక్క యూట్యూబ్ ఛానల్ని, అలాగే టెలిగ్రామ్ ఛానల్ని, అదేవిధంగా మా యొక్క యాప్ని మీరందరూ కూడా సహకరిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తూ మీ బద్రి సార్. జై హింద్.